హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. అందరు ఫ్రెండ్స్, అందరు బాగురా? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి బ్లాగ్ ఏంటంటే మా బబ్బీ అయితే స్కూల్కి పోతుండు. మొన్న
ఎన్ని రోజులైంది స్కూల్కి పోక? వారం అయిందబ్బా.
వారం అయింది. ఆమె కొంచెం హెల్త్ బాగాలేదు. అప్పుడు స్టమక్ పెయిన్ అని చెప్పిన చూడు, వామిటింగ్స్ చేసుకుంటుందని, ఫుడ్ పాయిజన్ అయిందని.
ఫుడ్ పాయిజన్, అవును.
అదే కొంచెం అనేది పేగు అనేది లోపల వాపు వచ్చిందంట. దానివల్ల అదే దానివల్ల
ఫస్ట్ ఫుడ్ పాయిజన్ అయ్యింది. మళ్ళీ దాని తర్వాత ఆనే స్కానింగ్ చేస్తే
మళ్ళా మొన్న ఫ్రైడే రోజు మళ్ళీ సేమ్ అట్లనే స్టమక్ పెయిన్ అని ఏడిస్తే వేరే హాస్పిటల్ తీసుకుపోతే అక్కడ స్కాన్ చేసి చెప్పిర్రు ఫుడ్ పాయిజన్ వల్ల పేగు అనేది వాపు వచ్చింది అని. అయితే ఇక ఫ్రైడే నుంచి సాటర్డే హాలిడే, సండే నిన్న పంపేయలేదు. ఈరోజు అయితే స్కూల్కి పోతుంది మా బబ్బీ ఆడు. మా బబ్బీ ఆని కోసం అయితే ఇక పులిహోర అన్నం చేస్తున్నా. ఇంకా ఆమె ఇవ్వలేదు. ఆమె లేచేలోపు టిఫిన్
ఇది జల్ది అరుగుతుంది కదా, లైట్ ఫుడ్ పెట్టమన్నారు డాక్టరు.
అరుగుతుంది.
అరిగిపోతుంది అయినా కానీ. ఇప్పుడు తగ్గింది కదా ఆమెకి, కొంచెం అంటే తగ్గింది ఏమో మరి.
ఇక తగ్గింది. మళ్ళీ ఒకసారి డాక్టర్ని కలిసినాక డాక్టర్ ఏం చెప్తాడో దాన్ని బట్టి ఇక మళ్ళీ ఒకసారి హాస్పిటల్కి పోవాలి.
హాస్పిటల్ పోవాలి ఇంకోసారి.
మెడిసిన్ ఉన్నాయి, మెడిసిన్ వేసుకుని అయితే ఇప్పుడు పంపిస్తాను. ఎందుకంటే చాలా డేస్ అవుతుంది స్కూల్కి పోక, మొత్తం డుమ్మలు డుమ్మలు అవుతున్నాయి. ఇంకా 1 మంత్ అయితే స్కూల్ అయిపోతుంది.
అవును.
అట్లా అని స్కూల్కి అయితే ఈరోజు పంపించాలని చూస్తున్నా. మా బబ్బీ గాడు ఇంకా లేవలేడు. ఏమనంటే నేను స్కూల్కి పోనా అంటది. ఇప్పుడు ఇన్ని డేస్ ఉంది కదా పోను అంటది.
ఒకసారి చూద్దాం ఏం చేస్తుండో.
పడుకుంది, ఏం చేస్తుంది?
అదే ఒకసారి లేపుదాం, లేపుతా.
లేపు.
Good morning Bubby. ఓ Bubby, దొంగ లేచిండు. గుడ్ మార్నింగ్ చెప్పు అందరికి. గుడ్ మార్నింగ్ చెప్పు మమ్మీ అందరు.
Good morning.
Good morning. ఇక నీకేం నొప్పి ఏం లేదా? ఏం వస్తలేదు కదా? ఈడ బొజ్జకాడ నొప్పి వస్తలేదు కదా?
ఒక్కొక్కసారి నొప్పులేస్తే టీచర్ని అడిగి ఫోన్ చేపిస్తా.
అచ్చా, నువ్వు ముందే ప్రిపేర్ అయిపోయినావా ఇంటికి రానికి? అట్లా కాదు మమ్మీ, నిన్న మొన్న అయితే ఏం అదే కడుపు ఏం నొప్పి రాలేదు కదా? రాలేదా? మరి ఈరోజు పోతావా స్కూల్కి? ఒకవేళ కడుపు నొప్పి వస్తే టీచర్కి ఫోన్ చేయి. అట్లా అని ఇక పోయే పోయి ఇక టీచర్కి ఫోన్ చేసి ఇక మస్క కొట్టకు.
కాదు, టీచర్కి ఎందుకు ఫోన్ చేస్తావా? టీచర్తో ఫోన్ చేయకు.
టీచర్తో ఫోన్ చేయి, సరేనా? అట్లా అని అదే పని మీద ఉండకు.
ఎక్కువ వస్తేనే ఏడుస్తుంది. మనం చూసినావు కదా.
అవునవును, సరే మరి లేస్తావా?
అరే వీడికి పాము తీసేయబ్బా,
ఎక్స్క్యూజ్ మనీషా, ఏ పాము?
ఆడికైనా పాము తీసేయ. అగో అగో,
అరే అవును, నిజా, నాకు భయమైంది ఒకటేసారి వస్తే.
అందుకే అడ్డం పెట్టిన తెలుసా నేను, నాకు భయం అయ్యి.
నిన్న చూడాలి, ఇక ఈడ ఉంది. నేను పొద్దున 5 గంటలకు లేస్తా కదా, జస్ట్ ఇట్లా వచ్చిన చూడగానే పాములే, అయ్యో అమ్మో అని చెప్పి ఆడదాకా ఉరికిన తెలుసా నేను.
నువ్వు తెచ్చినా నువ్వే మర్చిపోయినావు.
అంటే ఒక మర్చిపోతాం కదా, ఒకటేసారి మస్తు భయమైంది.
అది తీసేసి టీ షర్ట్ పైన పైన పెట్టినా కానీ మళ్ళీ ఎప్పుడెప్పుడు ఎఫెక్ట్ పడేసే లేకపోతే.
బబ్బీ అని మీద ఎప్పుడైనా ప్రాంక్ చేద్దాం.
అరే ప్రాంక్ ఏం ఆమె దానికి ఏం భయపడదు.
బ్యాగులో పెట్టి వాళ్ళ స్కూల్లో ప్రాంక్ చేపిస్తా. <laughs> స్కూల్లో పెడతా, అందరు ఉరుకుతారు.
ఎందుకు మా ఇంటి ముందరనే గాలి పెడతారు.
ఎందుకు ఏడుస్తున్నావు? ఏ నీకు కాదు, నీకు చెయ్యాలి ప్రాంక్, ఏం చెయ్య. ఓకేనా? ఓకేనా? సరే సరే లేవిగా. ఎందుకు లేవాలి మమ్మీ?
11.
<laughs> ప్రాంక్ చేస్తాను.
11.
ఏయ్ లేవు లేవు, లేస్తావా లేవా?
11. 11.
లేవు.
ప్రాంక్
<laughs>
ప్రాంక్ అని చెప్పిన నాకు.
అవునా? వావ్, మా బబ్బిగాడు రెడీ అయ్యిండు. <laughs>
రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా మీకు జుట్టు అయ్యిందా?
జుట్టా? అరే ఉంది కదా నీకు జుట్టు, పీకేయాలి జుట్టు, పీకేస్తా.
దా
<laughs>
దా దా.
ఏంది బొట్టు పెట్టుకుంటావా?
కాలు
బాగుందిగా.
ఏవి అవా నువ్వు పెట్టుకుంటావా అవి? ఆడ డోరు చూడు, ఏంది అది? ఏందిరా బబ్బీ అది?
ఏ చాపిస్తాను గీయలేవా గదా అంటున్నా భయ.
అది కాదు, ఈ నువ్వే గీసి నువ్వే భయపడుతున్నావు ఏంది?
అది పెయింటింగ్.
పెయింటింగ్ చేసినావా?
కాలు పట్టు, కాలు పట్టు.
ఏంద్రో నిద్రపోతున్నావా ఏంది?
ఏంది మళ్ళా? అట్టు గిట్టు మంచిగా అంటున్నావు.
ఏ పులిహోరనం అయిందా ఏమేది? మా బబ్బీ గానికి పులిహోర బ్రేక్ఫాస్ట్ కాలింది. వావ్. అవును, ఈమె హోంవర్క్ రాసిందా మనీషా?
అమ్మకన్నీ రాసుకున్నావా?
ఏది చూడురా, హోంవర్క్ రాసినావా?
బొట్టు పెట్టుకొని వద్దా?
అయ్యో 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 అయ్యో, మొన్నటిదాకా ఓ ఈ క్లీమ్ అని ఏడ్చినావు. చూడు బాబీ, హోంవర్క్ అయిందా లేదా చూడు.
ఇది మా పాత బ్యాగ్ ఫ్రెండ్స్.
పాత బ్యాగ్ అది నీది?
డబ్బులు చూడండి, నా దగ్గర చాలా ఉన్నాయి.
ఏవి ఇవా? డమ్మీ డబ్బులు.
నిజం, డబుల్ డబుల్. అప్పుడు
అప్పుడు అబ్బో అబ్బో అబ్బో, అయ్యో అయ్యో అయ్యో.
తీసుకా.
3 బుక్స్ ఉంటాయి.
ఏది రాసిందా చూపి?
రాసేసిన.
హోంవర్క్ 3 బుక్సా ఒకటే దాంట్లో?
3.
3 బుక్.
ఏంటివో ఏబిసిలా?
ఇది ఇంగ్లీష్.
ఇది నా కొత్త బుక్ ఫ్రెండ్స్,
ఏది
చూడండి.
ఇగో చేసేసిన.
కొత్త బుక్కా?
ఇది 2 ఇది
ఇది ఏంటి?
అడిషన్స్.
అచ్చా అడిషన్స్
అడిషన్స్ నేను బాగా రాస్తాను.
బాగా రాస్తావా?
ఇది డిసెంబర్.
అడిషన్స్ డిసెంబర్
డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అన్నీ అయిపోయినాయా? సెప్టెంబర్, ఆగస్టు, జూలై, ఫిబ్రవరి, జనవరి అన్నీ రాసేసింది. చెప్పురా జనవరి, ఫిబ్రవరి, మార్చ్ చెప్పు.
ఇప్పుడు నా కంబాక్స్ చూపేలా ఫ్రెండ్స్?
వస్తుంది కానీ
నేను చూపేస్తాను నా కంబాక్స్ తెచ్చలో
తట్టడం. ఓ ఏమున్నాయి? మళ్ళీ పెన్సిల్ కూడా కొట్టింది.
ఏమో షార్ప్నర్ వేసుకో. కొత్త షార్ప్నర్ ఇచ్చినా నీకు?
ఇదే కదా కొత్త షాప్
ఏది కాదు, అదేనా? ఆడుతుంది. నడు పెడుతుంది
వెళ్తుందా?
ఏంది మంచిగా రాయొచ్చు.
మనిషి రాయొచ్చు కదా.
వేసుకో, కమ్మకు పెట్టేసుకో బ్యాగ్.
నడు నడు నడు, టైం అవుతుంది.
టైం కానుకుంటుంది.
ఇంకా తినవా నువ్వు?
మళ్ళా ఐడి కార్డ్, మళ్ళా
ID card.
ఇప్పుడు ఏమి తీసుకుంటాం?
ఓ ID card.
నేను వేస్తే రా మమ్మీ, టైం అవుతుంది.
వస్తుంది.
ఎందుకు పిలక జుట్లు వేయవా రిబ్బన్లు?
వేసుకుంటలేదు, నొప్పి అవుతుందని రిబ్బన్ గిట్ట తెచ్చినా వేసుకుంటానే లేదు.
ఎందుకురా?
ఒకరోజు వేసుకున్నా అంతే.
ఎందుకురా రెండు జుట్లు వేసుకోరా బాబు?
అరే డ్యాన్స్ ఆపు, జుట్టు కుడుతుంది.
రెండు జుట్లు వేసుకోవారా? నోవా?
అందుకే కటింగ్ చేయించేసి.
అందుకే మొత్తం గుండు కొట్టిస్తావు.
ఈ దాకా ఏ స్టైల్ నుంచి ఈ దాకా,
గుండు కాదు.
ఏడు దాకా?
ఈ దాకా
ఆహా లేదు, మొత్తం గుండే ఇక.
నేను కూడా గుండు,
ఏ
మమ్మీకి కూడా గుండు, అందరు గుండ్లు.
అందరికి గుండ్లు. అట్లయితే ఓకే,
నేనేం కొట్టించుకోను,
కొట్టించుకో. మేము అందరు గుండు గుండు అంటారు నిన్ను.
నాకు ఏడ పడుతుంది. నేను నా పుట్టెంటికెళ్ళ గుండె నాది.
నాకు
నీకు 2 టైమ్స్ అంతే.
కాదు, నాకు 1 టైం.
జాడ అయిపోయింది మా మమ్మీ.
రెడీ అయిపోయింది మొత్తం. బ్యాగ్ వేసుకో.
నీ బెల్ట్ ఎవరు పెట్టుకుంటారమ్మా?
బెల్టా?
నువ్వు వచ్చి పెట్టుకుంటావా?
బెల్టా వాడు ఉంది కదరా.
మరి నువ్వు వచ్చి పెట్టుకుంటావా అని చెప్తున్నాను.
చెప్ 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 ప్రాంక్.
ప్రాంక్.
మంచిగా డైలీ.
అవు, అరే ఇది ఏందిరా ఈ బొమ్మ ఏంది? ఈ బొమ్మ ఏందిరా? ఈ బొమ్మ ఏందో చూపి.
పెయింట్.
పెయింటా?
ఇదేంటి తెలుసా? ఇది ఐస్ క్రీమ్ కారుతుంది, ఇలా కారుతుంది ఐస్ క్రీమ్.
ఐస్ క్రీమ్ అంట అది, కారుతుందంట. అరే పెద్ద పెయింటింగ్ రా బబ్బి, నువ్వు పెయింటర్ అయిపోయినావు.
ఐస్
ఒక పని చేయి, ఇల్లుకు కూడా పెయింటింగ్ చేసి
సరే తినిపిస్తాను.
ఇల్లు కూడా వేస్తావా? అయ్యా అయ్యా.
ఏ తినిపిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఏమో బబ్బీ గానికి అయితే పులిహోర అన్నం తినిపిస్తున్నా. ఇక టైం అయింది, ఇక తినేసి వెళ్ళిపోతూనే ఉంటారు కదా బబ్బీ గాడు. కూర్చో.
ఇక ఫోన్.
ఆ ఫోటో ఎందుకు నువ్వు ఫోన్ చూసేదాకా నీకు పోదా అన్నం? ఇంటికాడ ఉన్న నిన్న మొన్న ఇంటికాడ ఉన్న అన్ని రోజులుగా ఫోను ఫోను ఫోన్, అసలు ఫోన్లో ఛార్జింగ్ ఇట్లా ఎక్కనిస్తలేదు. డైలీ ఫోన్ చూస్తుంది. అందుకే ఈరోజు పంపిస్తున్నా స్కూల్కి. ఇటు మరలు ఏమైంది, కాలిందా?
అట్లా చేస్తాంది నోట్లో.
కాలిందంట. అయిపోయాయి బొమ్మలు చూసుకుని తింటుంది ఇప్పుడు. ఇక స్కూల్కి రెడీ అయింది. పోతుంది పోనని ఏమి ఏడవదు స్కూల్కి పోనని. బెల్ట్ చెప్పిన టైట్ అయితే వెనక్కి ఇట్లా నొచ్చినట్టు అయితే తీసేసాయి అని చెప్పిన. మందు వేసుకోవాలి, తిను. మందులు వేసుకోవాలి. ఒకటే ఏందమ్మా ఉన్నాయి?
కానీ అన్నీ అయిపోయినాయి, రెండే ఉన్నాయి.
రెండు ఉన్నాయి, రెండు అయిపోవాలి. సో ఫ్రెండ్స్, ఇక మా అబ్బాయికి అయితే ఇక సిరప్ వేసి స్కూల్కి పంపించాలి ఇక.
మ్యాంగో.
సిరప్ రా బబ్బీ, సిరప్ తాగు తాగు తాగు. అయ్యా ఓ వేసుకో.
ఏ తాగా.
ఎట్లా చేస్తాడు ఇప్పుడు?
మీరు కక్కని మ్యాంగో.
మ్యాంగోవా కక్కవా? మొత్తం మొత్తం తాగాలి. ఆ బా ఏ కక్కొద్దు.
కక్కది ఇప్పుడు కక్కుతలేదు ఈ మధ్య. ఇక
ఎట్లుంది? బాగుందా? అయిపోయింది ఒకటేనా అయ్యా?
ఒకటే.
బబ్బీ బాయ్ రా, స్కూల్ పోతున్నావు.
ఇంకొక మంది ఉంది, ఎక్కువ నొస్తే వేసుకోవాలి.
అది ఎక్కువ కడుపు నొస్తే అది వేసుకో. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా బొబ్బి గారు అయితే స్కూల్కి అయితే పోతుండో, స్కూల్ కాడ అయితే పంపించి రావాలి. సో ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మేము ముందుకు వస్తాం. Bye bye.
Bye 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 bye.
bye. పోనీ ఇక.
పోతుంది కానీ మధ్యాహ్నం ఊరికి వస్తారు,
ఏమో మరి.
మధ్యాహ్నమే నువ్వే రావాలి.
నువ్వే రావాలంట.